Hello everyone, welcome to Siri's Daily Vlogs. ఇవాళ వ్లాగ్ వచ్చేసి మేము చేసుకున్న వినాయక చవితి పూజ గురించి ఒక వ్లాగ్ తీసాము. సో అది వీడియో తీసి వ్లాగ్ లాగా చేశాను. సో నేను ముందుగానే ముందు రోజే పూజకు కావాల్సిన సామాన్లు, పత్రి, ఇంకా ఏమేమి కావాలో సామాన్లన్నీ తీసుకొచ్చి అరేంజ్ చేశాను. నెక్స్ట్ డే వచ్చేసి ఇంకా మార్నింగే లేచి ఇల్లంతా క్లీన్ చేసుకొని, యాజ్ యూజువల్గా మనం అంతా క్లీన్ చేసుకొని పెట్టుకొని, దేవుడి గది కూడా క్లీన్ చేసుకొని ఇంకా అన్నీ అరేంజ్ చేస్తున్నాను. దేవుడికి బొట్లు పెట్టేసి గరికతోటి ఇట్లా మాలలాగా చే అన్నీ కట్టేసి విడివిడిగా వెనకాల ఇలా లైట్గా ఇలా డెకరేట్ లాగా చేశాను. గణపతికి గరిక అంటే చాలా ఇష్టం కాబట్టి సో గరికతో అలా డిజైన్ చేశాను. పైన మామిడి ఆకులతోటి అలా అటాచ్ చేసి వాటి మధ్యలో ఫ్లవర్స్ లాగా పెట్టాను, తోరణం లాగా. ఇంకా మిగతాది పత్రి ఉంటుంది కదా, ఆ పత్రితోటి అంతా చేశాను. పత్రితోటి ఇలా దేవుడికి అంతా అలంకరణ చేసి, నెక్స్ట్ వచ్చేసి ఫ్రూట్స్, ఇంకా అఖండ దీపం లాగా ఒకటి పెట్టేసి నైవేద్యం అవన్నీ పెట్టేశాను. అన్నీ ఫస్ట్ అన్నీ అరేంజ్ చేశాక మా మదర్ ఇవాళ పూజ చేశారు. సో మా తమ్ ఈసారి మేము వినాయక చవితి వచ్చేసి మా మదర్ దగ్గర చేసుకున్నాము, మా ఇంట్లో, మా అమ్మ వాళ్ళ ఇంట్లో. సో నేను మా తమ్ము వచ్చేసాము ఈసారి. సో ఇంక ఇలా నేను దీపం ఒకటి వెలిగించేసాక మా మదర్ ఇంకా మిగతా పూజ చేసుకున్నారు. మా తమ్ము మా తమ్ము కూడా ఈసారి కొంచెం యాక్టివ్గా పూజలో ఇన్వాల్వ్ అయ్యాడు. సో సో ఇంకా అలా దీ ఏమంటారు ధూప్ స్టిక్స్ వెలిగించేసి ఇక అగరబత్తితోటి దీపం వెలిగించేసాను. సో ధూపం దీపం ఇచ్చేసి నైవేద్యం పెట్టాము. ఇంకా మా మదర్ కూడా వచ్చేసి పూజ చేసుకున్నారు. మా మదర్ తమ్ము వచ్చేసి పూజ చేసుకున్నారు. సో ఇక అలా హారతి ఇచ్చేసి ధూపం దీపం నైవేద్యం చూపించేసి ఇంకా నేను వేరే పనులు చేసుకున్నాను. ఇంకా తర్వాత మా మమ్మీ కూడా వచ్చేసి తను కూడా దేవుడికి దండం పెట్టుకుంది. మా తమ్ము కూడా హారతి ఇచ్చాడు. తను కూడా ఇంకా ఫ్లవర్స్ ఫ్రూట్స్ అలా పెట్టాడు దేవుడికి. ఇంకా మా మదరును మా తమ్ము కలిసి టెంకాయ కొట్టేసి ఇంకా మిగతాయి చేసుకున్నారు పూజ. సో ఈసారి అయితే కొంచెం బాగుంది, చాలా బాగా నచ్చింది నాకు ఈసారి వినాయక చవితి. మీ అందరూ కూడా ఎలా చేసుకున్నారో ఒకసారి కమెంట్స్ ద్వారా నాకు చెప్పండి. నేనైతే చాలా బాగా చేసుకున్నాను ఈసారి. నాకైతే ఎందుకు చాలా హ్యాపీగా ప్రశాంతంగా అనిపించింది ఈసారి వినాయక చవితి.
సో ఇంకా దేవుడికి అలా అలంకరణ చేసి మంచిగా అలా నాకైతే అలా చూస్తూ ఉండిపోవాలని అనిపించింది. సో ఇంకా మా మమ్మీ వచ్చి మా మమ్మీకి అట్లా టెంకాయకి అలా బొట్లు పెట్టేసి తను కూడా పూజ మామూలుగా పూజ చేసుకొని ఇంకా తను కూడా దండం పెట్టుకుంది. సో ఏదైనా మనం ఏ ఎప్పుడైనా మనకి మామూలు రోజుల్లో కంటే మనం ఏ రోజైతే పూజ చేసుకొని ఆ రోజు ఎర్లీగా లేచి పూజ చేసుకుంటామో ఆ రోజు చాలా నాకైతే స్పెషల్లీ చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఆ రోజు చాలా పాజిటివ్గా అనిపిస్తుంది. ఏం చికాకు చికాకుగా అనిపించకుండా మనం త్వరగా లేచి పనులన్నీ చేసుకొని పూజ చేసుకున్న రోజు ఏదో అది తెలియని పాజిటివ్ వైబ్స్ అనేది ఉంటాయి మనకి. నాకైతే అలానే ఉంటుంది. సో ఇంక ఇక్కడ బొట్లు పెట్టేసి మా మమ్మీ టెంకాయ కొట్టేస్తుంది. ప్రతి ఇయర్ అయితే మా అపార్ట్మెంట్లో పూజ చేస్తూ మా ఇంట్లో చేసుకొని మా అపార్ట్మెంట్లో కూడా కింద ప్రతి ఇయర్ పెడుతూ ఉంటారు. సో ఈసారి నేను అక్కడ వెళ్ళటం మిస్ అయ్యాను. కానీ మా ఇంట్ మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఇలా చేసుకొని మేము మరీ పెద్దగా కాకపోయినా మామూలుగా మాకు నచ్చినట్టుగా ఉన్నంత దాంట్లో చేసుకున్నాము. సో ఇంకా తను కూడా దీపం ధూపం నైవేద్యం చూపించేస్తుంది. మా మమ్మీకి కూడా ఈసారి చాలా ప్రశాంతంగా ఉంది. మాతో మేము వచ్చాం కాబట్టి మాతో కలిసి చేసుకోవటం మా మమ్మీకి కూడా చాలా నచ్చింది ఈసారి వినాయక చవితి. మా మమ్మీకి ఎప్పటి నుంచో ఉంది. డై కరకర ఈ ఇయర్ నైన్ డేస్ నైన్ తొమ్మిది ప్రసాదాలతోటి ప్రతి డే చేసుకుందామని అనుకున్నదంట. సో అలా ఈ నైన్ డేస్ చేసుకుందామని ఫిక్స్ అయ్యారు మా మమ్మీ. సో ఇలా గణపయ్యకి అన్నీ పెట్టేసి అఖండ దీపం వాళ్ళు అన్నీ పెట్టేసి పూజ అయిపోయిందండి. ఇంకా నాకైతే చాలా నచ్చింది.